ముగ్గురికి ప్రత్యేకంగా విక్టర్కి శుభాకాంక్షలు. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక మనందరికీ బాగా తెలిసిన విషయమే, బర్త్డే అనగానే ఒక పాట పాడాలి, ఒక కేక్ కట్ చేయాలి, ఇలాగా ఉండాలని చెప్పేసి ఒక ప్రణాళిక మనకు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆయనను ఎంత గొప్ప ఆడంబరాలకు పోకుండా దైవజనులు విక్టర్ పాల్ గారి యొక్క బర్త్డేని సింపుల్గా ఈ యొక్క గుర్తు ఈ రోజును జ్ఞాపకం చేసుకుంటూ బర్త్డే అంటూ ప్రభుకు కృతజ్ఞతలు చెల్లించాలని చెప్పేసి ఏర్పాటు చేయబడిన ఈ కూడికను బట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇక్కడ రెండు సందర్భాలు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. మొదటి సమూయేలు గ్రంథంలో హన్నా అనే వ్యక్తి, స్త్రీ ఉన్నది. తనకు సంతానం లేక ఏడుస్తూ ఉన్నది. ఎక్కడ ఏడుస్తుంది అంటే దేవుని యొక్క మందిరంలో ఏడుస్తున్నది. ఆమేన్, హల్లెలూయా. సంతానము లేకుండా ఏడుస్తూ ఉన్న, కన్నీరు కార్చి ప్రార్థిస్తున్న హన్నా కుమారుడు, ప్రియులారా, మూడో అధ్యాయంలోకి వచ్చేసరికి తన కుమారుడు దేవుని యొక్క మందిరంలో దీపమును వెలిగిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుని యొక్క మందిరంలో దీపమును వెలిగిస్తూ ఉన్నాడు. అలాగనే లూకా సువార్తలో ఒక జంట చూస్తుంటున్నాం. ఇక్కడ పిల్లలు లేరు, కానీ వారు పిల్లలు కావాలని ఏడిచినట్టుగా ఏం లేదు. జకర్యా దంపతులకి పిల్లలు లేరు, గొడ్రాలని కూడా పిలువబడుతుంది. కానీ వారు క్రమముగా యాజక ధర్మం ప్రకారముగా ఒకటో అధ్యాయం చూడండి ఒకసారి, ఎనిమిదో వచనంలో ఒకసారి చదివినట్లయితే లూకా సువార్త ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో
జెకర్యా తన తరగతి క్రమము చొప్పున
తన తరగతి క్రమము చొప్పున ఆ
దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున
జరిగించుచు ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ చదవ ఇక్కడ చదవండి,
యాజక మర్యాద చొప్పున ప్రభు
ఆ పదమూడవ వచనం చదవండి. పదమూడవ వచనంలో పదమూడవ వచనంలో అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
జెకర్యా అతని చూచి, జెకర్యా భయపడ భయపడ నీ ప్రార్థన వినపడింది, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనెను, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
ఆ ఆ ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రియులారా జ్ఞాపకం చేసుకుందాం, జకర్యా కుమారుని కోసము కన్నీరేం కార్చట్లేదు, ప్రార్థన ఏం చేయట్లేదు. దేవునికి ఎలాగ బలి అర్పించాలో, దేవునికి ఎలాగ ధూపం చేయాలో, దేవుని మందిరంలో ఎలా గడపాలో, దేవునితో ఎలా ఉండాలో చెప్పేసి ఆలోచన కలిగి దేవుని పనిని మాత్రం కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క దూత వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు భయపడకు, నీ ప్రార్థన వినపడ్డది అన్నాడు. నువ్వు భయపడకు, నీకు ప్రార్థన, నీ యొక్క ప్రార్థన వినపడ్డది అన్నాడు. అంటూ అంటున్న మాట ఏంటంటే, నీకు ఎవరిస్తారంట?
కుమారుడు.
కుమారుడు, కుమారుడు పుడతాడు, నీకు సంతానం కలుగుతూ ఉంది, నీకు కుమారుడు పుడతాడన్నాడు. ఇంకా అతనికి యోహానని పేరు పెడతావు, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై.
ప్రభు
ఆమేన్, హల్లెలూయా. పుట్టక ముందే ఎలాగ ఉంటాడు సేవకుడు, లేక తన పిల్లలు ఎలా ఉంటారు దేవాతి దేవుడు బయలుపరుస్తున్న మాట. మన పని మనం చేసుకుంటూ పోతే, మన దేవుని ప-, కార్యము జరిగించుకుంటూ పోతే, దేవుడు మన పట్ల ఉన్న ప్రణాళిక ఏంటో ఆ యొక్క ఆ జకర్యాతోటి దేవుడు దేవుని యొక్క దూత చేత మాట్లాడబడుతున్న మాట ఏంటంటే, ప్రభు దృష్టికి గొప్పవాడవుతాడు నీకు పుట్టే కుమారుడు. అంతేకాదు, ద్రాక్షారసమైనను తాగడు, మద్యమైనను త్రాగడు, తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని, ఆ, ఆ నిండుకున్న వాడై ఇశ్రాయేలులు అనేకులు ప్రభువైన వారి వైపునకు, దేవుని వైపునకు త్రిప్పును.
ద్రాక్షారసము మద్యమైనను త్రాగడు. తన తల్లి గర్భం పరిశుద్ధాత్మ ఇశ్రాయేలులో ఇశ్రాయేలు
చూడండి ప్రియులారా, అంటే ఒక ప్రార్థనలో దేవుని, దేవుని పని చేస్తే ఎంత గొప్ప గిఫ్ట్ ఉందో, మన అవసరం కోసం ప్రార్థన చేస్తే ఎంత గొప్ప గిఫ్ట్ కలుగుతుందో మనం చూస్తుంటున్నాం. అన్నా ప్రార్థన చేస్తే తన కుమారుడు దీపమును వెలిగిస్తున్నాడు. దేవుని యొక్క మందిరంలో అనేకమైన దీపాలను వెలిగిస్తూ ఉన్నాడు. ఒక సేవకుడు తనకు తన కుటుంబంలో ఉన్న లేమిని జ్ఞాపకం చేసుకోలేదు, కానీ దేవుని యొక్క పనిని జ్ఞాపకం చేసుకుంటే నీకు పుట్టే కుమారుడు గొప్పవాడుగా పుడతాడు అంటున్నాడు. అంతేకాదు, ఒక క్యారెక్టర్ కలిగిన వాడుగా మద్యమైనను ద్రాక్షారసమైనను ఇక ఏది నువ్వు ముట్టకో ఉంటాడు. అంతేకాదు, మంచి క్యారెక్టరే కాదు, అనేకులు పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడుగా ఉంటున్నాడు. ఆ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడు అనేకుల్ని దేవుని వైపు తిప్పుతాడు. ఎంత గొప్ప గిఫ్ట్ చూడండి. అందుకోసమే ఐదు ముప్పై ఎనిమిదిలో మనం చూస్తుంటాం, ఆ యోహాను సువార్తలో ఐదో అధ్యాయంలో ముప్పై ఐదు వచనం అనుకుంటా, చూడండి ఒక్కసారి. అతడు మండుచు ప్రకాశించున్న దీపమై ఉన్నాడు. నిన్న సండే స్కూల్లో వాక్యం. అతడు ఎవరంట? మండుచు. ఆ, అక్కడ అన్న ప్రార్థిస్తే కుమారుడు దీపం వెలిగిస్తూ ఉన్నాడు. ఒక సేవకుడు మందిరములో ఉంటే తన కుమారుడు మండుచూ ఉన్నాడు, మండుచున్న దీపములాగా ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క ఆ క్యారెక్టర్స్ దేవుడు మనకు ఎందుకు ఉంచినాడంటే, అలాగ ప్రార్థన చేస్తే అటువంటి గొప్ప బహుమానాలు మనం పొందుకుంటాం. కాబట్టి దైవజనులు యొక్క దంపతులు వారు ప్రార్థించిన రీతిగా వారి కుమారుడు కూడా ప్రభు సన్నిధిలో ఓ జ్ఞానమందున వయసునను దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లాలని ప్రభు పేట తెలియజేస్తున్నాను. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. సమీక్ష దైవజనులకు వందనాలు. Thank you అయ్య గారు.